Hello అందరికీ, ఇవాల్టి స్పెషల్ atukulu pulihora. ఇది చాలా కమ్మగా ఉంటుంది, 10 మినిట్స్లో అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద కూడా పెట్టుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. మరి చూద్దామా? ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి పల్లీలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఉల్లిపాయలు మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఇది డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. చాలా లైట్ ఫుడ్ ఇది. అలాగే అటుకులను తీసుకుని వాటర్లో వేసుకుని బాగా ఒకసారి కడుక్కుని వడగట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ తాలింపు ఫ్రై అయినాక అటుకుల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అలా మొత్తం కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత డ్రైగా ఉందో? అలా డ్రైగా రావాలంటే అటుకులు కడిగినప్పుడు వాటర్ తొందరగా వడగట్టుకోవాలి. తర్వాత నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. అలా పొడి పొడిలాడుతూ మంచిగా ఎంత బాగుందో చూడండి. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.